Goravelli project నిర్మాణంలో భాగంగా సుందరగిరిలో తీయనున్న D4 link కెనాల్ నుండి L21 minor canal ద్వారా రైతులకు ఎలాంటి ఉపయోగం లేదని, వెంటనే ఆ కాలువను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో భూములను కోల్పోతున్న బాధిత రైతులు బుధవారం రిలే నిరాహార దీక్షలను చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత రైతులు మాట్లాడుతూ ఈ కాలువతో రైతులకు ఎలాంటి ఉపయోగం లేదని, కెనాల్ తీయడంతో 31 మంది సన్న చిన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయని పలుమార్లు సంబంధిత అధికారుల ముందు గోడు వెళ్లబోసుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలువ కింద విలువైన భూములు నష్టపోతున్న రైతుల రిలే నిరాహార దీక్షకు బహుజన సమాజ్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా నిలిచారు. రైతులకు ఉపయోగం లేని కాలువను వెంటనే రద్దు చేసి రైతుల బాధను అర్థం చేసుకుని వేరే దగ్గర నుండి చెరువులోకి నీరు వచ్చేలా చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, సామాజికవేత్త మంద శ్రీనివాస్, బీఎస్పీ పార్టీ జిల్లా నాయకులు ఎలగంతుల శంకర్, డేగల వెంకటేష్, నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు, హనుమంతు, రైతులు మంథని మహేందర్, మంథని శ్రీనివాస్, జీల సమ్మయ్య, సంపత్, వంతడుపుల తిరుపతి, వెంకటేశ్వర్లు, మహిళా రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత. వెంటనే కాలువను వెంటనే, రైతులకు నష్టపరుస్తున్న కాలువను వెంటనే, రైతులకు తీవ్రంగా నష్టపరుస్తున్న కాలువలను వెంటనే, రైతులను తీవ్రంగా నష్టపరుస్తున్న కాలువలను వెంటనే, రైతులను తీవ్రంగా నష్టపరుస్తున్న కాలువను వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతులకు నష్టపరుస్తున్న కాలువను వెంటనే, రైతులను నష్టపరుస్తున్న కాలువను వెంటనే. సుందరగిరి గ్రామంలో రైతులు తమ నివాస స్థలాల నుండి, ప్లాట్ల నుండి D4కు సంబంధించిన L21 కాలువ సంబంధించి ఇక్కడ ఆర్డీఓ గారు కావచ్చు, నీటిపారుదల శాఖ అధికారులు కావచ్చు, ఇక్కడికి వచ్చి సుందరగిరి గ్రామంలో విచారణ జరిపారు. ఒక విలువైన ప్లాట్ల భూముల నుండి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు లేకపోతే వాళ్ళ ఆరోగ్యం ఎప్పుడన్నా మంచిగా లేనప్పుడు ఎప్పుడో అమ్ముకుంటామని వాళ్ళు ఇక్కడ కాపాడుకుంటున్న ఒక గుంటకు 20 నుంచి 30 లక్షలు పోయే విలువైన భూముల నుండి ఈరోజు ఒక కాలువ L21 అనే ఒక కాలువను ప్రభుత్వం ఒక ఎటువంటి అంచనా లేకుండా ఒక చెరువుకు, సుందరగిరి చెరువుకు తీసుకుని పోయే ఒక ఒక నక్ష ప్రకారం ఇవాళ తీసుకుపోవడం జరుగుతుంది. కానీ ఆ చెరువుకు తీసుకుపోయే నీటిలో భాగంగా, ఆ కాలువలో భాగంగా ఇక్కడ విలువైన నివాసాలకు సంబంధించిన భూములు పోతున్నాయి. చాలామంది దాదాపు ఒక 100 నుంచి 150 మంది రైతుల ప్లాట్ల భూములు గుంటకు 30 నుంచి 40 లక్షలకు పోయే భూములు పోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి మళ్ళా వేరే ప్లాన్ ఆర్డీఓ గారు కావచ్చు, ఇక్కడున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులు కావచ్చు, దాన్ని వేరే ప్లాన్ మార్చి ఆ చెరువులకు నీటిని మరలించే ప్రయత్నం చేయాలి. దాని కింద నుంచి కూడా ఆ సుందరగిరి చెరువు కింద నుండి కూడా ఒక పెద్ద కాలువ పోతున్నట్టు మాకు మా రైతు సంఘాలకు, మా బిఎస్పీ పార్టీ వారికి తెలిసింది. దానిలో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ నీటిపారుదల శాఖ ఈ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈ విషయంలో బాగా సీరియస్గా తీసుకోవాలి. చెరువు పక్క నుంచి ఇంకొక కాలువ పోతుంది కాబట్టి అది ఒక దాదాపు 10 మీటర్ల దూరమే ఉంటుందని తెలిసింది మాకు చెరువు పక్కకు. అటు అక్కడి నుంచి ఆ చెరువులోకి దారి మళ్ళిస్తే భవిష్యత్తులో సుందరగిరి త్రాగునీటి అవసరానికి కావచ్చు, అదేవిధంగా వివిధ పంటలకు కావచ్చు, అది ఒక వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక్కడ విలువైన భూములను ఇవాళ ఇంతమంది ఆ కడుపు కొట్టి వాళ్ళ పేదలకు ఏదో వాళ్ళు నమ్ముకుని ఏదో కాపాడుకుంటే వాళ్ళ జీవితాలను నాశనం చేయాలనుకుంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారాలు ఏదో తూతూ మంత్రంగా ఉంటాయి. భూముల విలువలు కూడా దాదాపు 15 ఏళ్ళ నుంచి ఎటువంటి పెంపు లేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ప్రభుత్వం లెక్కనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూముల విలువలు పెంచలేదు. ఈ భూముల విలువలు పెంచకపోవడం వల్ల ఇవాళ గతంలో ఉన్న భూముల విలువ వల్లనే నష్టపరిహారాలు రైతులకు కావచ్చు, ఎవరికైనా కట్టేయవలసి వస్తుంది. ఆ ధోరణి కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుకోవాలని కూడా ఈ సందర్భంగా మా బీఎస్పీ పార్టీ పక్షాన్ని అడుగుతాను. మంత్రి గారు ఈ విషయంలో తీవ్రంగా ఆలోచన చేయాలి. ఇక్కడున్న రైతులకు, ఈ నిరుపేదలకు, ఈ దళిత బిడ్డలకు, అదేవిధంగా బీసీ బిడ్డలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరినీ ఇక్కడున్న మంత్రి ఆదుకోవాల్సిన పరిస్థితి. లేకపోతే ఈ రైతుల పక్షాన, ఈ గ్రామ ప్రజల పక్షాన మా బీఎస్పీ పార్టీ రైతు సంఘాలు తీవ్రంగా కొట్లాడదామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
గ్రామం చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. D4 కాలువ నుంచి L21 అనే కాలువ వస్తుంది. కాబట్టి అసలు ఆ కాలువకు మాకు ఎటువంటి సమస్యలు బాగా ఉన్న ఇబ్బంది ఉన్నది. ఆ కాలువ కూడా మాకు అవసరం లేదు. ఇండ్ల దగ్గర నుంచి వస్తుంది. ఈ పక్క మొత్తం ఇండ్ల దగ్గర నుండే వస్తుంది. అవి ఈ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి ఇండ్లు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కాలువ గురించి మాకు ఎలాంటి ఇబ్బందులు బాగున్నాయి. కాలువ మాకు అవసరం లేదు. ఎలాగైనా దీన్ని రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని రోజులు టెంట్
ఈరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇలాంటి కాలువ కొరకు కూడా మాకు అసలు ఎటువంటి ఇబ్బంది, ప్రతి ఒక్క రైతుకు ఇబ్బంది బాగున్నది. కాకపోతే ఏంటంటే ఈ కాలువ ఎలాగైనా రద్దు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
నాడు రాళ్ళు మోసి రప్పలు మోసి దేశాలు తిరిగి కొనుక్కున్నాం.
ఇటు చూడు.
50 ఏళ్ళ
ఇటు చూడు.
ఇప్పుడు ఆడికెళ్ళి మధ్యలోకెళ్ళి ఆ ఉన్న 2 ఎకరాల భూమిలోకి వెళ్ళి మధ్యలోకెళ్ళి కాలువలు పోతే పిల్లల పెళ్ళిళ్ళు ఏం చేస్తాం? ఇవ్వరిదాకా ఆశ పెట్టుకొని ఇప్పుడు మేము ఇంత అమ్ముకొని పిల్లల పెళ్ళిళ్ళు చేసుకొని బతుకుతామంటే ఇది అక్కెరకు రాని కాలువే. మళ్ళీ అక్కడ 100 ఎకరాలు పారుతుంది, కోటి మంది బతుకుతుండ్రు అన్నట్టు కాదు. అక్కెరకు రాని కాలువ ఈ నుంచి ఆడికి, ఆడ నుంచి ఈడికి తీసుకొచ్చి మమ్మల్ని నష్టం, మాకు నష్టం ఎక్కువ కలుగుతుంది. దయచేసి కాలువ బంద్ చేయాలి అంతే. బంద్ చేసేదాకా పోరాడతాం, సావనన్న దత్తం అక్కడ.
ఎవరి మీది?
మందులు. నేను మంతెన రాజమ్మను.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.